గణేశాయ నమః, లక్ష్మీ కుబేరాయ నమః. అయితే కలియుగంలో ఎవరి ఇంట్లో అయితే లక్ష్మీ కుబేర వ్రతము చేస్తారో, ముఖ్యంగా ధనత్రయోదశి రోజు ఈ లక్ష్మీ కుబేర వ్రతం చేస్తారో వాళ్ళకి ఇంట్లో ఉండేటటువంటి సమస్త దరిద్రాలు పోతాయి అని, అప్పుల బాధలు పోతాయి అని, ఐశ్వర్యం కలుగుతుంది అని, ధనానికి బంగారానికి లోటు ఉండదు అని, ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి అని ప్రతీక. అంత విశేషమైనటువంటి శక్తివంతమైనటువంటి లక్ష్మీ కుబేర వ్రతాన్ని ధనత్రయోదశి రోజున ఖచ్చితంగా అందరూ ఆచరిస్తారు, ఆచరించాలి. అయితే ఆ రోజు వచ్చే పెద్ద సమస్య ఏంటంటే పూజారులు దొరకకపోవడం, లేదా పూజ ఎలా చేసుకోవాలో తెలియక ఇతర దేశాల్లో ఉండేవారు కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారి గురించే ఈ ధనత్రయోదశి రోజున లేదా శుక్రవారం రోజున కానీ లక్ష్మీ కుబేర వ్రతం ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి పూజా విధానం అంతా కూడా మీకు చక్కగా వీడియోగా తయారు చేసి అందిస్తున్నాం. కాబట్టి మీకు దానికి సంబంధించినటువంటి పూర్తి వీడియో కింద చూడండి, లక్ష్మీ కుబేర వ్రతము అని తెలుగులో కనపడుతుంది చూసారా, దాని మీద క్లిక్ చేసినట్లయితే మీకు పూర్తి వీడియో వస్తుంది. దాన్ని ఎదురుగుండా పెట్టుకుని వీడియో చూస్తూ మీ ఇంట్లో మీరు భక్తి శ్రద్ధలతోటి వ్రతాన్ని ఆచరించి ఐశ్వర్యాన్ని పొందవలసిందిగా తెలియజేస్తూ స్వస్తి.